హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. మన రావణలంకలో సీత స్వయంవరం నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఆ మాటకి అక్కడున్న అందరూ భయపడతారు. శారద చీర కొంగుని రెండు చేతులతో ఒడిలాగా పట్టుకుని, అయ్యా అయ్యా, మీరు ఈ చుట్టుముక్కల గ్రామాలందరికీ పెద్ద దిక్కు లాంటి వాళ్ళు, దేవుడు స్వామి మీరు. అట్లాంటి మీరు బిడ్డని ఎత్తుకుపోతానంటే ఒక తల్లిగా నేను ఎంత బాధపడతానో ఆలోచించండి స్వామి. నా బిడ్డని తీసుకుపోయి కడుపు కోత మిగల్చకండి స్వామి. ఓడి చాచి అడుగుతున్నాను, దాన్ని ఈ తల్లికి వదిలేసి వెళ్ళిపోండి స్వామి. మీ కాళ్ళు మొక్కుతాను, మేము మీకు జీవితాంతం రుణపడి ఉంటాము. అయ్యా, మీరు ఏ పని చెప్పినా చేస్తాం, కానీ మా బిడ్డని మాత్రం మాకు వదిలేయండి అయ్యా. ఆకలైతే నోరు తెరిచి అడగడం కూడా దానికి ఇంకా సేత కాదు. అట్లాంటి పసిపిల్లని ఎత్తుకుపోతానంటే మేము ఎట్టా తట్టుకుంటాం స్వామి. మీకు కావాలంటే మా ప్రాణాలు తీసేయండి, కానీ మా బిడ్డని మాత్రం విడిచిపెట్టండి దొరా. నా బిడ్డని నాకు బిచ్చంగా వేయండి దొరా అని గుండె చెరువయ్యేలా ఏడుస్తూ అడుగుతుంటే అక్కడున్న అందరికీ కళ్ళు చెమరుస్తాయి. కానీ వాళ్ళందరికీ తెలుసు, భూపతి కన్ను పడిందంటే అది అతని సొంతం కావాల్సిందే, అది మనిషి అయినా లేక ఇంకేదైనా సరే. అందుకే అందరి గుండెలు భయంతో కొట్టుకుంటూ ఉంటాయి. భూపతి తన మనిషికి సైగ చేయడంతో దున్నపోతులా ఉన్న ఒకడు వచ్చి శారద జుట్టు పట్టుకుని లేపి దూరంగా నెడతాడు. అతడు పట్టుకున్నప్పుడు కలిగిన నొప్పి కన్నా బిడ్డ దూరం అవుతుందన్న భయం, బాధ శారదకి ఆ నొప్పిని తెలియనివ్వడం లేదు. ఉమామహేశ్వర్ భూపతి దగ్గరికి వచ్చి, అయ్యా, ఇంత చిన్న పాపతో మీకేం అవసరం ఉంటుంది? వాళ్ళకి లేక లేక పుట్టిన పిల్ల, అలాంటి పిల్లని మీరు తీసుకుపోతా అంటే నేనే కాదు ఇక్కడున్న ఎవ్వరూ చూస్తూ ఊరుకోరు. ఇంకా ఎంతకాలం ఇలా అందరి మీద మీ ఆధిపత్యాన్ని, అహంకారాన్ని చూపిస్తూ దౌర్జన్యం చేస్తారు అని అంటుండగానే ఉమామహేశ్వర్ ముఖం మీద భూపతి మనిషి గుద్దుతాడు. అతడు గుద్దడంతో ఉమామహేశ్వర్ దూరంగా పడతాడు. అతని ముక్కు నుండి రక్తం వస్తుంది. భూపతి మనిషి, ఏరా ఒక్కొక్కడికి ఒళ్ళు కొవ్వెక్కిందా? మా అయ్యగారిని ఎదిరిస్తున్నారా? అయ్యగారికి ఎదురు మాట్లాడితే ఎట్టా ఉంటుందో చూడండి. పొగరు పట్టిన కుక్క అయ్యగారి మాటకి ఎదురు చెప్తావా అని అంటూ భూపతి మనుషులు నలుగురు కలిసి ఉమామహేశ్వర్ చుట్టూ చేరి తలో ఒక గుద్దు గుద్దుతో ఉంటే సుమతి భూపతి దగ్గరికి వెళ్ళి అతని కాళ్ళు పట్టుకొని, అయ్యా అయ్యా వదిలేయమని చెప్పండి, ఆయన తొందరపడ్డారు, ఇంకెప్పుడు మీ మాటకి ఎదురు చెప్పరు, ఆయన్ని వదిలేయమనండి అని కాళ్ళ వేళ్ళ పడుతుంది. భూపతి ఒక విషపు నవ్వు నవ్వి, అవునా, ఒంటి మీద దెబ్బ పడితే కానీ భయం గుర్తుకు రాలేదా మీకు? నా మీద గొంతెత్తి మాట్లాడినప్పుడు ఏమైపోయింది బుద్ధి? చూడండి, ఈ చుట్టుపక్కల ఉన్న అన్ని ఊర్లలో నా మాటకి ఎదురు చెప్తే వాళ్ళ గొంతు నొక్కేయడానికి నాకు అరక్షణం పట్టదు అని అంటాడు. కళ్ళెర్ర చేస్తూ ఒక చేతితో జానకి చిన్ని లేత చేతిని పట్టుకుంటాడు. అతను గట్టిగా పట్టుకోవడంతో జానకి పసి చెయ్యి నొప్పి పుడుతుంటే బాధతో విలవిలలాడుతూ గుక్కపెట్టి ఏడుస్తూ ఉంటుంది. రంగయ్య కూడా భూపతి కాళ్ళ మీద పడి, అయ్యా మీకు చేతులెత్తి మొక్కుతాను, జీవితాంతం మీ ఇంట్లో ఊడిగం చేయమన్నా చేస్తాము, అంతేకాని దయచేసి మమ్మల్ని వదిలేయండి అయ్యా, నా బిడ్డని వదిలేయండి అని అంటాడు.
కళ్యాణ్ రామ్కి జానకి ఏడుస్తూ ఉండటం చూస్తుంటే తట్టుకోలేక జానకిని పట్టుకున్న భూపతి చేయి మీద గట్టిగా కొరుకుతాడు. అతని పళ్ళు భూపతి చేతిలోకి దిగి ఘాట్లు పడిపోతాయి. అతని చేతి నుండి రక్తం చిమ్ముతుంది. భూపతి జానకిని వదిలి కళ్యాణ్ రామ్ని ఎత్తి దూరంగా విసిరికొడతాడు. అతడు విసిరిన బలంగా విసిరేయడంతో కళ్యాణ్ రామ్ తల గోడకి తగలబోతుంటే మానస పక్కనే ఉండటంతో కళ్యాణ్ రామ్ని గోడకి తగలకుండా అడ్డం వచ్చి పట్టుకుంటుంది. కింద పడినప్పటికీ కూడా కళ్యాణ్ రామ్ ముఖంలో భయం కానీ బెదురు కానీ కనిపించకపోగా భూపతి మీద కోపంతో కళ్ళు ఎరుపెక్కుతాయి. కళ్యాణ్ రామ్లోని కోపం మానసకి సుమతికి మాత్రమే స్పష్టంగా కనిపిస్తుంది. కానీ భూపతి మాత్రం అది గమనించలేదు. ఒకవేళ గమనించి ఉంటే ఆ క్షణమే కళ్యాణ్ రామ్కి ఆయువు తీరిపోయేది. భూపతి జానకిని రెక్క పట్టుకుని తీసుకువెళ్తుంటే రంగయ్య వెళ్ళనివ్వకుండా అతనికి ఎదురు తిరిగి, అయ్యా, ఇప్పటి వరకు మీరంటే ఉన్న గౌరవం, భయం, భక్తి వల్ల మిమ్మల్ని ఏమీ అనలేకపోయాను. కానీ నా బిడ్డని మాత్రం తీసుకువెళ్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటానని మాత్రం అనుకోకండి అని అంటూ ఇంటి సూర్లో ఉన్న కొడవల్ని బయటికి లాగుతాడు. అది చూసి భూపతి, ఏంట్రా పోనీలే అని ప్రాణాలతో వదిలేస్తే నా మీదకే కొడవలెత్తే అంత మొగోడు అయిపోయావా, అంత ధైర్యం వచ్చిందా నీకు అని ఆ ఇల్లు దద్దరిల్లేలా అరుస్తాడు. అక్కడున్న అందరూ భూపతి కోపానికి వణికిపోతూ ఉంటే రంగయ్య ఏ మాత్రం చలించకుండా, అవునయ్యా, నా బిడ్డ జోలికి నా కుటుంబం జోలికి వస్తే నేనే కాదు ఎంతటి బలహీనుడైనా సరే నీలాంటి పొగరు పట్టిన ఆంబోతుని ఎదిరించి తీరుతాడు. గదిలో బంధిస్తే పిల్లి కూడా ఎదురు తిరుగుతుంది. నేను చీము నెత్తురున్న సగటు మనిషిని దొరా, దయచేసి నా బిడ్డను వదిలేసి వెళ్ళిపోండి, లేదంటే ఇక్కడే మీ ప్రాణాలు తీసి నా బిడ్డను నేను కాపాడుకుంటాను అని కొడవలిని ఎత్తుతాడు. అతను కొడవలి ఎత్తడమే ఆలస్యం, భూపతి మనిషి తన దగ్గరున్న కత్తితో రంగయ్యని వెనక నుండి వెన్నులో పొడుస్తాడు. అది చూసి సుమతి గావు కేక పెడుతుంది. శారద పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ పొడిచిన వాడిని నెట్టి రంగయ్యని పట్టుకుంటుంది. కానీ రంగయ్య ఏ మాత్రం తగ్గకుండా నొప్పి బాధిస్తున్నా కూడా పట్టించుకోకుండా భూపతి జానకిని పట్టుకున్న చేతి మీద కొడవలితో వేటు వేస్తాడు. రంగయ్య కొడవలి వేటుకి భూపతి చెయ్యి మీద లోతుగా కోసుకుని రక్తం వస్తుంది. భూపతి జానకిని కింద పడేసి రంగయ్య చేతితో కొడవలిని లాక్కొని రంగయ్య మెడని ఒక్క వేటుతో కోసేస్తాడు. అతనికి అడ్డుగా వెళ్ళిన శారదని కూడా మెడ మీద కోసేస్తాడు. అది చూసి సుమతి షాక్ అయ్యి అన్నయ్య అని గట్టిగా అరుస్తుంది బాధతో. ఉమామహేశ్వర్ కూడా షాక్ అయ్యి చూస్తూనే ఉంటాడు. అక్కడున్న ఎవ్వరికీ నోట మాట రావడం కాదు కదా, అసలు ఊపిరి తీసుకోవడం కూడా మర్చిపోయి జరుగుతున్న దారుణాన్ని చూస్తూ ఉండిపోతారు. వాళ్ళు ఇప్పటి వరకు భూపతి ఆడవాళ్ళని బలవంతంగా తీసుకువెళ్ళడం, స్థలాలు, ఇల్లు, పొలాలు అన్నీ లాక్కోవడం, ఎదిరించిన వాళ్ళని నిలువున ప్రాణాలు తీసేయడం చూశారు. కానీ ఒక పసిబిడ్డ కోసం ఇంతటి దౌర్జన్యానికి ఒడిగట్టడం చూసి ఉండలేదు. శారద మెడ తెగగానే ఆమె అక్కడికక్కడే ఆ క్షణమే ప్రాణాలు వదిలేస్తుంది. రంగయ్యలో ఇంకా కూతురు మీద మమకారం, ప్రేమ చావక భూపతి కాళ్ళ మీద పడతాడు. భూపతి రంగయ్యని కాలుతో తన్ని, రేయ్ ఇక నుండి నా ఇంట్లో దీనితోనే ఉడిగం చేయిస్తాను, నువ్వు ఎదిరించి ఉండకపోతే కనీసం ప్రాణాలతో అయినా మిగిలేవాళ్ళు అని అంటూ ఏడుస్తూ తండ్రిని చూస్తూ ఉన్న జానకిని తీసుకుని తన జీప్లో వెళ్ళిపోతాడు. రంగయ్య వెళ్ళిపోతున్న కూతుర్ని కన్నీటితో నిస్సహాయంగా చూస్తూ ఉంటాడు. అలాగే పక్కనే శవమై పడి ఉన్న శారదని చూసి నన్ను క్షమించు శారద అని మనసులో అనుకుంటాడు. భూపతి జానకిని తీసుకుని వెళ్తుంటే కళ్యాణ్ రామ్ ఆ జీప్ వెనుక జాను జాను అంటూ ఆ వీధి మలుపు వరకు పరిగెడతాడు. జీప్ వేగంగా వెళ్ళిపోవడంతో రామ్ వెనకే పరిగెత్తి వస్తున్న మానస అతడిని చెయ్యి పట్టుకొని బలవంతంగా వెనక్కి తీసుకొని వస్తుంది. భూపతి వెళ్ళగానే ఉమామహేశ్వర్ రంగయ్య దగ్గరికి వెళ్తాడు. షాక్ నుండి తేరుకున్న సుమతి రంగయ్య దగ్గరకు వచ్చి అతన్ని ఒడిలోకి తీసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఉమామహేశ్వర్ హాస్పిటల్కి వెళ్దాం బావా, నీకేం కాదు అని అంటూ చుట్టూ ఉన్న అందరినీ సహాయం అడుగుతాడు. కానీ అక్కడ ఉన్న అందరికీ తెలుసు రంగయ్య చావు ఒడిలోకి వెళ్ళిపోవడానికి కేవలం ఒక్క అడుగు దూరంలో మాత్రమే ఉన్నాడని. రామ్ మానసలు ఇద్దరూ రంగయ్య దగ్గరకు వచ్చి ఏడుస్తూ ఉంటారు. రంగయ్య సుమతితో, నా బిడ్డని ఎలాగైనా కాపాడు, దాన్ని ఆ రాక్షసుడి బారి నుంచి తీసుకొస్తానని నాకు మాటివ్వు బావా, నా బిడ్డని తీసుకొస్తానని అని అంటూ చేయి చాపుతాడు. ఉమామహేశ్వర్కి ఆ క్షణం ఏం చేయాలో కూడా తెలియలేదు. అతనికి భూపతిని ఎదిరించే ధైర్యం, శక్తి రెండూ లేవు. అలాగే భూపతిని ఎదిరించి జానకిని కాపాడుతానని మాటిచ్చి రంగయ్య చివరి కోరిక తీర్చలేక అతడిని మోసం చేయలేడు. అందుకే ఏం చేయాలో తెలియక కన్నీటితో దీనంగా రంగయ్యని చూస్తూ ఉంటాడు కళ్ళనీళ్ళతో. రంగయ్య అతి కష్టం మీద మాట్లాడుతూ, మాటివ్వు బావా, నా కూతుర్ని కాపాడుతానని అని అడుగుతాడు. రంగయ్య కళ్ళు మూతలు పడుతూ ఉంటాయి. అతని ఊపిరి మరుక్షణంలో ఆగిపోతుంది అనగా పరిగెత్తుకుంటూ వచ్చిన రామ్, మాటిస్తున్నాను మావయ్య, ఆ రాక్షసుడిని చంపి ఎలాగైనా జానకిని తీసుకొస్తాను అని రంగయ్య చేతిలో చేయి వేస్తాడు. కళ్యాణ్ రామ్ని ఉమామహేశ్వర్ సుమతిలు ఆశ్చర్యంగా చూస్తే రంగయ్యకి మాత్రం రామ్ ముఖంలో భూపతి మీద కోపం, అతడి మాటలో జానకిని ఖచ్చితంగా తీసుకొస్తానన్న ధైర్యం, సంకల్పం కనిపించడంతో చివరి శ్వాస వదిలేస్తాడు. భూపతి జానకిని తీసుకుని నేరుగా గరుడాద్రి ఉండే ఆశ్రమంకి వెళ్తాడు. భూపతి మనిషి జానకిని గరుడాద్రి ఎదురుగా కూర్చోబెట్టి కాస్త దూరంగా వెళ్ళి నిలబడతాడు. భూపతి గరుడాద్రికి నమస్కరించి, స్వామి, మీరు చెప్పిన జాతకంలో ఈ పిల్ల పుట్టింది, మీరు ఒకసారి ఈ పిల్ల చేయి చూసి చెప్పండి, మీరు చెప్పిన అమ్మాయి ఈ పిల్లనేనా కాదా అని అడుగుతాడు ఎంతో వినయంగా నమస్కరించి.
గరుడాద్రి ఏడుస్తూ ఉన్న జానకి ఎడమ చేతిని పట్టుకుని చూస్తాడు. ఆమె ఎడమ చేతిలో ఆవగింజంత పుట్టుమచ్చ కనిపించడంతో చిరునవ్వు నవ్వి, అవును భూపతి, ఈ పిల్లనే సరైన అదృష్టాన్ని ఇంటికి తెచ్చుకున్నావు. ఈమె అరచేతిలోనే అదృష్టం తాండవిస్తుంది, ఇదిగో చూడు అని చెప్పి జానకి అరచేతిలో ఉన్న పుట్టుమచ్చని చూపిస్తూ చెప్తాడు. భూపతి, అంతా మీ దయస్వామి, మీరు చెప్పబట్టే కదా నాకు ఈ అదృష్టం దొరికింది అని సంతోషపడతాడు. గరుడాద్రి, అదృష్టం దొరకడమే కాదు భూపతి, ఈ అదృష్టాన్ని జాగ్రత్తగా ఒడిసి పట్టుకోవాలి. ఈ పిల్లని స్వచ్ఛమైన అచ్చమైన కట్టుబాట్లు పద్ధతులు తెలిసిన ఆడపిల్లలా పెంచు. అప్పుడే ఈ పిల్ల మనసులోకి నీ కొడుకు తప్ప మరే మగాడు రాకూడదు. ఈ పిల్ల కన్ను నీ కొడుకుని తప్ప మరే మగాడిని చూడకూడదు. ఈ పిల్ల శరీరం నీ కొడుకుని తప్ప మరే మగాడిని కోరుకోకూడదు. నువ్వెంత జాగ్రత్తగా పెంచుతావో అన్న దాని మీదే నీ అదృష్టం ఆధారపడి ఉంటుంది. ఒకటి మాత్రం బాగా గుర్తుంచుకో భూపతి, వయస్సు మనసు చాలా చెడ్డవి భూపతి. ఆడపిల్ల ఎవరి మీదనైనా మనసు పడిందా ఇక ఆమె నీ ఆపడం ఎవరి తరం కాదు. కాబట్టి ఈ పిల్ల మనసు నీ కొడుకు మీదే ఉండాలి. అంతేకాదు, ఆ పిల్ల నీ కొడుకుని కూడా తాళి కట్టే సమయం వరకు చూడడానికి వీల్లేదు. అలా జరిగితేనే నీ వంశం నీ కొడుకుతో ఆగిపోకుండా ఉంటుంది. లేదంటే నీ రక్తం, నీ వంశం, నీ అభివృద్ధి నీ కొడుకుతోనే నిర్వీర్యమైపోతాయి. నువ్వు ఈ పిల్లని ఎంత భద్రంగా చూసుకుంటావంటే పంజరంలో చిలకలా బంధించాలి అని చెప్తాడు. భూపతి గరుడాద్రి చెప్పిందంతా విని, అది నేను చూసుకుంటాను స్వామి, దీన్ని ఇంటి నుండి బయటికి కనీసం అడుగు కూడా పెట్టనివ్వను. అంతేకాదు, ఇది నా కొడుకు యుగేందర్నే కాదు, మరి ఏ మగాడిని కూడా చూడకుండా నేను జాగ్రత్తలు తీసుకుంటాను. మీరు చెప్పినట్టుగానే పంజరంలో చిలకలా నా ఇంట్లో బానిసలా దీనిని చూస్తాను అని చెప్పి ఒంగి గరుడాద్రి కాళ్ళకి మొక్కుతాడు. గరుడాద్రి భూపతిని ఆశీర్వదించి, ఇంకా అదృష్టం నీదే భూపతి, నువ్వు అడుగుపెట్టిన ప్రతి చోట నేను విజయం వరిస్తుంది. ఈ పిల్ల నీ కొడుకుకి భార్యగా అయిన తర్వాత అతడి వంశం వృద్ధి చెందుతుంది. నీకు మనవడు పుడతాడు. వాడి ద్వారా నీ వంశం కీర్తి అభివృద్ధి ఇంకా ఉన్నత స్థానానికి వెళ్తాయి. కానీ చివరిగా ఒక్క మాట భూపతి, నువ్వు జాగ్రత్తగా కాపాడుకోవాల్సింది ఈ పిల్లని మాత్రమే కాదు, నీ కొడుకుని కూడా. నీ కొడుకు భార్యగా ఈమె మాత్రమే ఉండాలి. ఈ పిల్ల మెడలో తప్ప నీ కొడుకు ఇంకెవరి మెడలోనూ తాళి కట్టడానికి వీలు లేదు. అలాగే ఇంకెవరి ద్వారా అతడికి బిడ్డ కలగడానికి కూడా వీల్లేదు. అప్పుడే నువ్వు ఆశించిన అభివృద్ధి అదృష్టం నిన్ను వెతుక్కుంటూ వస్తాయి అని చెప్తాడు. భూపతి అలాగే స్వామి, నా కొడుకు ఎప్పుడు నా మాట జవదాటడు అని చెప్పి అక్కడి నుండి జానకిని తీసుకొని వెళ్ళిపోతాడు. భూపతి ఇంటికి వెళ్ళగానే భూపతి సైగ చేయడంతో జానకిని ఎత్తుకున్న భూపతి మనిషి ఎదురుగా ఉన్న నీలాంబరి చేతుల్లో జానకిని పెడతాడు. నీలాంబరి జానకిని ఎత్తుకొని, ఎవరన్నయ్యా ఈ పాప, ఇంతకుముందు ఎప్పుడు చూడలేదే అని అంటుంది. అప్పుడే అక్కడికి భవానీ ఇత్తడి చెంబుతో మంచినీళ్ళు తీసుకొని వచ్చి భూపతికి ఇచ్చి ఒక పక్కగా నిలబడుతుంది. భూపతి నీలాంబరి భవానీలతో, ఇది మన ఇంటికి కాబోయే కోడలు, దీనిని పద్ధతిగా జాగ్రత్తగా పెంచాల్సిన బాధ్యత మీ ఇద్దరిది అని చెప్తాడు. నీలాంబరి, అదేంటన్నయ్య, మన యుగేందర్ ఇంకా చిన్నవాడే కదా, అప్పుడే నువ్వు వాడికి పెళ్ళాన్ని తీసుకొచ్చావా, అంటే ఇప్పుడే వీళ్ళిద్దరికి పెళ్లి చేసేస్తావా అని అనుమానంగా అడుగుతుంది. భూపతి, లేదు నీలాంబరి, ఈ పిల్లకి 20 ఏళ్ళు వచ్చిన తర్వాతనే నా కొడుకుతో పెళ్లి జరుగుతుంది, అప్పటి వరకు ఇది ఇక్కడే ఉండాలి అని చెప్పి వెళ్ళిపోతాడు. నీలాంబరి తన చేతిలో ఉన్న జానకిని తినేసేలాగా చూస్తూ, ఒసేయ్ నా కూతురు ఇంటి కోడలు అవ్వాలని ఎన్ని కలలు కంటున్నానే, కానీ నువ్వొచ్చి నా కలలన్నీ నాశనం చేసేసావు. పాపిష్టిదాన, ఎక్కడి నుంచి దాపరించావే నువ్వు? ఉంటువుగా ఇక్కడే, చెప్తా నీ సంగతి. నీకు ప్రతిరోజు నరకం అంటే ఏంటో చూపించి నువ్వు ఇక్కడి నుండి పారిపోయేలాగా చేస్తా. చివరికి దిక్కులేక మా అన్నయ్య నా కూతురుతో పెళ్లికి ఒప్పుకొని తీరుతాడు అని మనసులో అనుకుని జానకిని అక్కడే కింద వదిలేసి వెళ్ళిపోతుంది. జానకి ఏడుస్తూ ఉంటే అది చూడలేక భవానీ వెళ్ళి జానకిని ఎత్తుకుంటుంది. జానకి భవానీని చూసి అమ్మా అమ్మా అని అంటూ ఇంటి వాకిలి వైపు చేయి చూపిస్తూ ఉంటే భవానీకి కళ్ళ వెంబట నీళ్ళు వస్తాయి. ఆమె మనసుకి జానకిని చూస్తుంటే పురిటిలోనే భర్త చేతిలో బలైన తన కూతురు గుర్తుకొస్తుంది. దాంతో జానకి వీపు నిమురుతూ ఆమెను ప్రేమగా గుండెలకి హత్తుకుంటుంది. భవానీ జానకిని తీసుకుని వెళ్ళి అన్నం పెట్టబోతే జానకి తినకుండా అమ్మా అమ్మా అని ఏడుస్తూనే ఉంటుంది. అది చూసి భవానీ కళ్ళు చెమరుస్తాయి. జానకిని ఎత్తుకుని శారద ఎలాగైతే జానకికి తిప్పి అన్నీ చూపిస్తూ చెప్తూ అన్నం పెట్టేదో భవానీ కూడా ఇల్లంతా తిప్పి చూపిస్తూ ఒక్కొక్క దాని గురించి చెప్తూ తినిపిస్తే చాలాసేపటికి కానీ జానకి అన్నం తినదు. ఏడవటం వల్ల అలసిపోవడంతో భవానీ భుజం మీదే జానకి నిద్రలోకి జారుకుంటుంది. ఆమె పడుకోగానే భవానీ తన గదిలోకి తీసుకుని వెళ్ళి పడుకోబెడుతుంది. భూపతి జానకిని చూడగానే, ఏంటి దీన్ని మన గదిలోకి తీసుకొని వచ్చావు, పోయి వేరే గదిలో పడుకోబెట్టు అని అంటాడు. భవాని, అయ్యో పసిబిడ్డ అసలే భయపడుతూ ఏడుస్తూ ఉంది అమ్మ కావాలి అని, ఇప్పుడు ఎక్కడో పడుకోబెడితే భయపడి జ్వరం తెచ్చుకుంటుంది, దగ్గర ఎవరూ లేకపోతే అని అంటుంది. భూపతి, ఏయ్ నిన్ను దీన్ని చూసుకోమని చెప్పాను, అంతేకాని దీని మీద ప్రేమ ఒలకపోయామని నేను నీతో చెప్పలేదు. దాంతో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండి దానిని జాగ్రత్తగా పెంచు. దీనికి గారాబం నేర్పి అది చనువిస్తే మాత్రం నీ ప్రాణాలు తీసేస్తా, జాగ్రత్త, అది నేను చెప్పినట్టుగానే పెరగాలి అని అంటాడు. భవాని, మీకు అందరి ప్రాణాలు తీయడం అంటే చాలా సులువైన పని కదా, ప్రాణం విలువ కడుపు తీపి విలువ మీకు తెలుసుంటే ఈరోజు నా కూతురు కూడా నాతో పాటు ఉండేది అని మనసులో అనుకుంటూ, ఇంతకీ ఈ పాప ఎవరి పాప అని అడుగుతుంది. ఇంకా భూపతిరాజు ఏం చెప్తాడో ఆ తర్వాత ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రాక్షసుల పాపం పండి ధర్మం గెలిచే రోజు కోసం ప్రకృతి కూడా ఎదురు చూస్తూ ఉంటుంది. మరి ఆ రోజు ఎప్పుడు వస్తుందో మనం కూడా ఎదురు చూద్దాం.